నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక కువైటీ పౌరుణ్ణి 1,00,000 దినార్లు గుర్తు తెలియని వ్యక్తి మోసం చేశాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో కారు ట్రేడింగ్ ప్రాజెక్టులో 1,00,000 దినార్ల మొత్తాన్ని మోసగించిన గుర్తు తెలియని వ్యక్తి తనను మోసం చేశాడని ఆరోపిస్తూ ఒక కువైటీ పౌరుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ప్రతివాది 2 చెల్లింపులు అందుకున్నట్లు చూపించే ఆధారాలను ఆ యొక్క కువైటీ పౌరుడు పోలీస్ స్టేషన్లో సమర్పించాడు. అలాగే భద్రతా అధికారులు తెలిపిన వివరాల ప్రకారం ఒక కువైటీ పౌరుడు అక్టోబర్ 3, 2022న బ్యాంకు బదిలీ ద్వారా ప్రతివాదికి 81,500 దినార్లను బదిలీ చేశాడని చెప్పి, మరియు సెప్టెంబర్ 15, 2022వ సంవత్సరంలో అతని ఇంటికి వెళ్లి 18,500 దినార్లు నగదుగా అందజేసినట్లు ఆ యొక్క కువైటీ ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఈ నిధులు కార్లను కొనడం మరియు అమ్మడం కోసం, వ్యాపారం కోసం అతనికి అందజేశానని చెప్పి, అయితే అతను తనను ట్రాప్ చేసి మోసపూరితంగా ఆ యొక్క డబ్బును మోసం చేశాడని చెప్పి ఆ యొక్క కువైటీ పౌరుడు పేర్కొన్నాడు. ఈ యొక్క 1,00,000 దినారులు డబ్బు తీసుకున్న తర్వాత అతడి నుంచి ఎటువంటి సమాధానం రాలేదని చెప్పేసి, అలాగే అతనికి సంబంధించిన వివరాలన్నీ పోలీస్ స్టేషన్లో సమర్పించానని చెప్పి, తనకు తగిన న్యాయం చేయాలని చెప్పి ఆ యొక్క కువైటీ పౌరుడు పేర్కొన్నాడు. విదేశాల నుంచి కార్లు తీసుకొచ్చి కువైట్లో వ్యాపారం చేయాలని చెప్పి మేము ముందే ఒక ఒప్పందానికి వచ్చామని చెప్పి, కానీ డబ్బు తీసుకున్న తర్వాత ఆ యొక్క వ్యక్తి కనిపించకుండా పోయాడు. ఆ యొక్క వ్యక్తి కువైటీ పౌరుడా ప్రవాసుడా అన్న వివరాలైతే ఆ యొక్క కువైటీ అయితే వెల్లడించలేదు. మరి పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేసి నిందితుడిని పట్టుకుంటామని చెప్పి తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.